వైసీపీ కీలక నేత జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ గతంలోనే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మర్డర్ కేసులో బుక్ అయ్యాడు. తాజాగా మరొక వ్యక్తి మీద దాడి చేసి రక్తగాయాలు చేయడంతో మర్డర్ కేసు నమోదైంది. పోలీసులు పట్టుకుపోయి విచారిస్తూ ఉన్నారు. జడ్జి గారు ముందు ప్రవేశపెడితే కస్టడీ కూడా ఇచ్చారు. అయితే నందిగం సురేష్ నిన్న మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. 2019 నుంచి 2024 దాకా నేను ఎంపీగా పనిచేసిన సమయంలో కాలు తీసి బయట పెట్టగానే 200 మంది అనుచరులు ఉండేవాళ్ళు. ఈరోజు నాకు కనీసం ఇద్దరు కూడా నన్ను పలకరించడానికి రావడం లేదు. అధికారం ఉన్నప్పుడు అంతమంది వచ్చారు, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో నా పరిస్థితి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. నందిగం సురేష్ చేసిన అరాచకాలకి కనీసం ఒకళ్ళిద్దరన్నా రావడం గొప్ప విషయం. ఎందుకంటే 2019 నుంచి 2024 దాకా చేసిన అరాచకాల తోడు 2014 నుంచి 2019 దాకా అమరావతి రాజధాని రాకుండా అరటి తోటలు తగలబెట్టడం, చెరుకు తోటలు తగలబెట్టడం, మూడు రాజధానులు కావాలంటూ టెంట్లు వేయించిన ముఖ్య నాయకుల్లో నందిగం సురేష్ కూడా ప్రముఖంగా ఉన్నాడు. అమరావతిలో పుట్టి అమరావతిలో పెరిగి అమరావతి పొలాల్లో కూలి పనులు చేసి జీవనం సాగించిన వ్యక్తి అమరావతి అక్కడ రాజధాని రావడానికి వీల్లేదు అంటూ ఉద్యమం చేశాడు అంటే చీకొట్టగా ఎవరు పూజిస్తారు? ఇక 2019 నుంచి 2024 దాకా అధికారంలో ఉన్న ఎంపీగా ఉన్నావు కాబట్టి ఏదో చిన్న చిన్న పనులు అవుతాయని కొంతమంది తిరిగి ఉంటారు. ఇక నీ పరిస్థితి అర్థమైపోయింది, ఓడిపోయావు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు నెత్తి మీద వేసుకుంటే అధికారం పోయిన తర్వాత విషయం బోధపడుద్ది. అందుకే అధికారం ఉందా అధికారం లేకపోయినా ఒక డిసిప్లిన్ ప్రకారం ఉంటే ఇలాంటి పరిస్థితి రాదు. నందిగం సురేషే కాదు, వైసీపీలో చాలామంది ఇలాగనే వాపోతూ ఉన్నారట. అందుకే చాలామంది మాజీ మంత్రులు అయితే బెంగళూరు, హైదరాబాదు, చెన్నై వెళ్ళిపోయి వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. ఒక మండల స్థాయి నాయకులు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు. కొంతమంది అయితే ఒక సంవత్సరం దాకా నా వద్దకు రావద్దని కూడా చెప్పేస్తా ఉన్నారు. ఇంకా ఎన్నికలు 4 సంవత్సరాలు ఉన్నాయి. నియోజకవర్గాల్లో ఇప్పటి నుంచి తిరిగితే కార్యకర్తలు ఒకరు నా కాలు ఇరిగిందని, ఒకరు నా మీద కేసు పెట్టారని రకరకాలుగా వస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఒక రాజకీయ నాయకుడు, నియోజకవర్గ స్థాయి నాయకుడు అట్లా తిరిగి రావాలంటే కనీసం 5-6 లక్షలు వేసుకొని పోకుండా పనులు కావడం లేదు. అందువల్ల వైసీపీ నాయకులు అంతా జంప్ అయిపోయారు. మరి నందిగం సురేష్ నాకు జనం రావడం లేదు, జనం రావడం లేదు, జనం ఎప్పుడు వస్తారు? ప్రజల గుండెల్లో నిలిస్తే వస్తారు. అంతేగాని మర్డర్ కేసులు పెట్టించుకొని వాడి మీద దాడి చేసి, ఈడి మీద దాడి చేసి, చివరికి దళితుల మీద దాడి చేసి, అమరావతి రాజధాని రాకుండా అక్కడ కుట్రలు పన్ని ఇవన్నీ చేస్తే ఎవడు వస్తాడు? ఎవరు రారు. రాబోయే రోజుల్లో కూడా ఎవరు రారు. రాబోయే 4 సంవత్సరాలు కూడా ఎవరు రారు. అయితే అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటువు కాబట్టి నీ కేసులన్నీ వాదించడానికి వైసీపీ పార్టీ కొంతమంది లాయర్లను పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఆ కేసులు ఏమవుతా, అసలు నీకు బెయిల్ వస్తుందా, మరో 3 నెలలు జైలుకు పోవాల్సి వస్తుందా అనే విషయంలో క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.